పిట్టలు చూస్తారా ఎట్లున్నాయి? చూడ, కిలకిల అంటున్నాయి చూసినా?
అంటే లేకండి.
అగో.
కింద పోతే.
ఇది జూ పార్క్, జూ పార్క్ పిట్టలు. మమ్మీ వీడియో తీసింది చూడాకు.
ఇక నాన్న ఇగో డాడీ, డాడీ మిర్రను ఓడిచిపోయింది మరి దాకా.
వస్తాను. అది రాగు. ఏంటి కుక్కలు చూసినా?
అడవి కుక్కలు నాన్న ఇవి.
అడవి కుక్కలు మొత్తం జింకల్లాగా, మన అది నక్కల్లాగానే ఉన్నాయి కారు. అడవి కుక్కలు సేమ్ అట్లే ఉంటాయి ఫుల్.
ఒకటి నక్క అని పెట్టే, తోడేలని పెట్టిండ్రే. అది సేమ్ పెంచుకునే కుక్కలు ఉన్నట్టుంది, తోడేలా లేనే లేదు అలా.
అట్లా ఉంటాయి. ఇగో ఇవి చిన్నవి. ఇక మౌస్ డియర్.
ఏ లేదు, కట్టే అంటే కట్టే అంటే ఒక్కొక్కటి
అరే మౌస్ డియర్ చూడరా ఇక.
ఐడి అంటే
దాని చుట్టూరు అట్లా పెట్టి అందులో
ఇక ఇదిగో క్రొకడైల్స్.
జాలి మొత్తం మీదికెళ్ళి కూడా జాలి,
కోకాల్స.
క్రొకడైల్స్
కానీ గిట్టున్నాయి ఎందుకు?
చుట్టూ జాలి వేసి అందులో ఉంచిర్రు.
గట్లా ఉంటాయి. అందులో లోపల బంధించిన వాటిని జూ పార్క్లో.
ఒక్కొక్క దానికి 10 గుంటలు 4 గుంటల ఏరియా ఇచ్చి.
అగో ఇదేంటి? అగో బియర్, అగో అగో బియర్.
భయపెడతాను.
ఎట్లా అంటాను చూడు.
అట్లా వదిలేసి.
అగో బియర్ సూపర్ అంటాను.
కొనాలి.
అగో ఎటు చూస్తాను నీకు చూస్తా చూడు ఇప్పుడు.
పులి మాకు చూపించలే కానీ చిరుతపులి ఉంది. చిరుతపులి కూడా పైన చూడు, మొత్తం జాలే, అది దునికిపోతుంది కదా.
అగో చూడు, చూడు ఎట్లా ఉంటుందో.
మీదికెళ్ళి మొత్తం జాలి. గుడ్డెనులు ఉన్నాయి మూడు నాలుగు ఉంది, సింహం ఉంది.
ఇదేంటి చూడు. అగో ఏంటిదిరా, ఇంట్లో ఏముందిరా?
ఏంటి? ఓయ్ ఓయ్ ఓయ్.
ఏమిటి అన్నీ?
చేసుడే ఆడ మాత వేయడానికి ఒకటి ఉందే.
అగో వాళ్ళ గుడ్డని వచ్చింది
వాళ్ళు ఆడ ఆ మాతకు
గుడ్డ
బియర్. అగో
పైన ముంగిసలు కొద్దిలవాడి మాత
డియర్.
చూపినా ఎట్లుందో చూసినావా?
కొట్టే కాడ.
ఇంకో ఇంకున్నాయి అవి పైన.
ఆ మాత తినడానికి ఆ పేగులు అవి ఇవి కోసుకొచ్చి ఆడ వారేస్తారు కదా
అన్నీ ఏనా?
గూస్, గూస్ కొంగ, పెద్ద కొంగ,
ఇంత. దానికి కింద ముంగిసలు,
అవును.
పెద్ద కొంగ
పైన గద్దలు, పెద్ద గద్దలు.
ఎట్లా వచ్చింది? ఇదేంటిదిరా వైట్గా ఉంది?
ఫైనలీ.
ఏంటో నాకే తెలుస్తలేదు.
తీసుకొచ్చి కట్ చేసి చేస్తారు.
ఏంటో?
ఇది నాకు తెలుస్తలేదు, ఏంటో చెప్పు నువ్వే.
ఒక్క ఉల్ఫ్.
చేసే ఇప్పుడు
ఊల్ఫా?
అవును, ఏమనుకుంటే
ఓమో అవి ఇంకోటి అగో హిప్పోపోటమస్.
కోసుకొస్తారు కదా, కోసుకొచ్చి వీళ్ళే కొడతారు.
అగో హిప్పోపోటమస్ అయినా అది
ఒక కాడ పెద్ద రూమ్ ఉంది, ఆ రూమ్
ఏమిటో
మస్తు పెద్దగా ఉంది.
వీళ్ళే కట్ చేస్తారు.
దగ్గి దగ్గకలు ఓకే దగ్గకలు.
ఆ దేని టయానికే పొద్దున గీ టైం కొంట పోయాలని
రైట్, సూపర్ ఉంది. నెక్స్ట్ ఇగో ఇంకా
అయ్యో
గా టైం కొంట
ఇగో
అయ్యో.
పోయాలని పనులు.
ఎలిఫెంట్.
అవును.
ఏంటి ఎలిఫెంటే కదా?
అన్ని బండ్లల్లో
అవును.
ఎట్లుంది ఎలిఫెంట్?
బండ్లు ఉన్నాయి, ఆ బండ్లలో ఎక్కి ఎత్తుకపో ఎత్తుకపోతారు అన్నట్టు అట్లా.
నేను తోనలు చూసిన.